వడ్డీతో సహా కలిపి ఇప్పుడు యాభై లక్షలైంది ఈ రహస్యం చచ్చిన మీ బాబులకి బతికున్న నాకు తప్ప నాలుగో వాడికి తెలియదు నువ్వు చెప్పిన దాని ప్రకారం మా శాసగిరి అన్నయ్యకి ఇద్దరు ఆడపిల్లలే ఆ తర్వాత పిల్లలు పుట్టకూడదని ఆపరేషన్ కూడా చేయించేసుకున్నాడు రెండో వాడు అన్నయ్య సంవత్సరం దాకా అసలు పిల్లలే వద్దనుకున్నాడు ఇక మిగిలింది నేను మరి ఆ ధర్మారావు గారి సైడు నాకు తెలిసయ్యా ఆ ధర్మారావు గారి పెద్దబ్బాయి శివరాం పెళ్ళానికి ఆపరేషన్ చేసి గర్భసంచి తీసేశారు నా కేసు కొట్టి ఇక కొడుకు రాజుబాబు గారికి ఈ మధ్యన పెళ్లి సెటిల్ అయింది అంటావు అమెరికాలో వాడిని పెళ్లి చేసుకుని అమెరికాలో సెటిల్ అయిపోవాలని యాత్రలో వద్దంటున్నాను లక్కీ ఛాన్స్ ఇదే ఎప్పుడు నువ్వు నా కూతుర్ని పెళ్లి చేసుకున్నప్పుడు నువ్వా అమ్మా తన బాగున్నావా ఎందుకు వచ్చావు ఇక్కడికి అవే మాట్లమ్మా కన్న తండ్రిని ఆరు సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించి నిన్ను చూడాలని వస్తే అట్ట మాట్లాడతామేంటి ఏ అయితే నన్ను నడి మీద వదిలేసి వెళ్ళిపోయావు అప్పుడే అమ్మతో పాటు నాన్న కూడా లేడనుకున్నాను అదంతా మర్చిపోమ్మా ఇప్పుడు నాకు బుద్ధి వచ్చింది కదా అంతేకాదు నా బాధ్యత కూడా తెలిసి వచ్చింది అందుకే నేను ఒక ఇంటి దాన్ని చేసి నా బాధ్యత తీర్చుకుందాం అనుకుంటున్నాను ఇదిగో ఆ అబ్బాయి పేరు బోసు చాలా బుద్ధిమంతుడు అతన్ని గనక నువ్వు పెళ్లి చేసుకున్నావంటే మనకి యాభై లక్షల రూపాయలు ఆస్తి కలిసి వస్తుంది కూర్చో వివరంగా చెప్తాను ఇంత మారలేదు చూడండి మీరెవరో డబ్బు కోసం ఆశపడి నేను మిమ్మల్ని చేసుకోలేను ఇది వరకే నేను ఒక ప్రేమించాను అతనే పెళ్లి చేసుకుంటాను మా నాన్న మాటలు వింటే మీరు నాశనం అయిపోతారు నీ సంతానం తిరణాల్లో జేబులు కొట్టేవాళ్ళు బ్లాక్ మార్కెట్ లో టిక్కెట్లు అమ్ముకునే వాళ్ళు అనుకున్నాను కానీ మీ అమ్మాయి తప్ప పుట్టింది ఇప్పుడు ఏం చేద్దా నువ్వు ఇంకో పిల్లలు పెళ్లి చేసుకోవడమే సరే గాని ఈ కాగితాలు మీ సందుక మీరు మళ్ళీ ఇదేంటి నువ్వు చేసుకునేది నా కూతురిని కాదుగా రేపు నీ కొడుకు పుడితే ఆడికి వచ్చే యాభై లక్షల ఆస్తిలో సగం నువ్వు నాకు బాకీ ఉన్నావని ఇందులో రాశా నువ్వు ఎలాంటి క్షుద్ర విద్య ముందే తెలుసు ఈ నేను చింపేస్తే ఏం ఈ రహస్యం ఇటు మీ అన్నదమ్ములకి అటు ధర్మరావు పిల్లలకి చెప్పేస్తాను ఆస్తి మొత్తం వాడు కుట్టేస్తాను ఇంకా రవీశ్రాలు కూడా కాని పిల్లని బలాత్కారం చేశాడు అన్ని మీద ఒక బలమైన కేసు పెట్టించి పంపించేస్తాను మరి అదే కుక్క అంటే ఆరేళ్లు జైల్లో ఉన్నా నీకు ఇంకా వంకర పోలేదు నాలా తెలివైన వాడు జైలు శిక్ష అనిపిస్తే మరింత ప్రపంచ జ్ఞానం గడిస్తాడయా సరే యాభై లక్షలు నాకు వచ్చినప్పుడు కదా నీకు పాతిక లక్షలు ఇవ్వాల్సింది ఒక దగ్గర కాదు నీ దగ్గర పెట్టుకోవాలి చేసుకోడీ ముందు అయిపోయాం అబ్బా పాడు చేసా డాడీ నీ బోర్డు సలహా వల్లే దెబ్బతిన్నాం చంద్రాడి ఇల్లు చేరావు రోడ్ల మీద వేకెన్సీ లేని లేవా మీరు పెద్ద సంపాదించాలండి టైం వస్తే అబ్బాయికి ఉద్యోగం వస్తుంది తను సంపాదిస్తాడు నువ్వు రా బాబు కాఫీ ఇస్తాను వాళ్ళే చెప్పావు వదిన ఈయన తిరిగాడు గారు రెండేళ్ళు రోడ్లమ్మట దుమ్మే ఏమిటయ్యా ఎప్పుడు లేని తాళం కొనుక్కొచ్చి మరీ లాప్ చేస్తున్నావు ప్రేమ ఆ ఈ రోజుల్లో ప్రేమలకు లేఖలు ఎక్కడ ఉన్నాయి ఉన్నా అంతా ఓపెనే నా సర్టిఫికెట్స్ పిల్లలు చూస్తే కాగితం పడవలు చేసుకుంటారని లోపల పెట్టి దాచాను నువ్వు మరీ ఇదిగో కాఫీ థ్యాంక్స్ అదేనా ఓ వదా వదా వదరా వదన ఏంటయ్యా ఆ మధ్య అమలాపురం సంబంధం ఒకటి తీసుకొచ్చా గుర్తుందా ఆ పిల్ల నచ్చలేదని తిరగ పెద్ద అప్పుడు కొట్టాను ఆ తర్వాత ఆలోచించగా చించగారు చించగా ఆ పిల్ల నాకు నచ్చినట్టు అనిపించింది పైగా నువ్వు తీసుకొచ్చిన సంబంధం చేసుకోకపోతే ఏం బాగుంటుంది చాలా సంతోషం ఆ అమ్మాయికి అప్పుడే ఐఏస్ ఆఫీసర్ తో పెళ్లి అయిపోయింది మన సంబంధం తప్పిపోయినందుకు ఎంత సంతోషించారో ఆ అమ్మాయికి ఇప్పుడు కవల్ ఇద్దరు మగపిల్లలేనంట మా పిల్ల వదినా ఆవకాయ పట్రా ఆమ్లెట్ లో ఆవకాయ ఏంట్రా టేస్ట్ నువ్వును మరి మరి కైండ్ ఇన్ఫర్మేషన్ రాజా అసలు టేస్ట్ అనేది ఆరోగ్య సూత్రాల మీద ఆధారపడి ఉంటుందని స్విట్జర్లాండ్ కి చెందిన డాక్టర్ వాడు మ్యారీస్ మెకిన్స్ అన్నాడు టోటల్ ఆరోగ్య సూత్రాలు పద్దెనిమిది మీరు ఎక్కువ ఆపండి ఎవరి టేస్ట్ వాడేది మీరు ఉప్మాన బెల్లం ఎంచుకోటల్లా అది కదా చూసావా ఎలా ఉంది డ్రెస్ అదేంటి బాను కట్టన్ కోసం కొన్న గుడ్డని ఇలా గౌన్ గుట్టించా ఇది డైనింగ్ డ్రెస్ వదినా ఒకవేళ సడన్ గా అమెరికా వెళ్ళాను ఈ డ్రెస్ లేకపోతే ఇన్సల్ట్ అయిపోతానని మా ఫ్రెండ్ రాజలక్ష్మి లైటర్ లో రాసింది వొదునా ఇంకే ఈ కొంప దేవుడే రక్షించాలి ముందు నా అలమరకు పాడా నా ప్యాంటు షర్ట్ లో నేను ఏం చేస్తున్నాయో పుడుత్తో అమెరికా వెళ్తే ఫోర్త్ నైఫ్ యూజ్ చేయాలి కదా అందుకని ప్రాక్టీస్ చేస్తున్నాను అందరికీ నమస్కారం ఆ రావయ్యా బోసురా ఏటి చాలా కాలానికి మాయుల్ కనిపించింది ఏదైనా ఉద్యోగులు చేయవా అబ్బే లేదండి ఇంకా లేదా ఉద్యోగం పురుష లక్షణం అన్నారయా ఆ లక్షణం అనేది రాలేదు అనుకోండి లక్షణాలు లేనంత మాత్రాన పురుషుడు కాకుండా పోతాడా టిఫిన్ చేయ బాబు అవి వద్దండి ఇప్పుడే హోటల్ తినొస్తున్నా ఏంటి భాను అమెరికా ప్రాక్టీసా మైండ్ యువర్ ఓన్ బిజినెస్ బిజినెస్ చేద్దామనే ఉంది కానీ బ్యాంక్ వాడు ఎవడో అప్పు ఇవ్వట్లే భాను భాను బోసు పుట్ట గొడుగులు వాటి పుట్టి పూర్వత్వా గురించి చెబుతుంటే మొన్న మీ అన్నయ్య అర్థంగా వెళ్ళిపోయాడు ఆ మిగతాది కూడా చెప్పాలి రేపు ఒకసారి రమను చెబుతానండి భాను